ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. శ్రీమాత శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత. భండాసురుణ్ణి అనేటువంటి రాక్షసుని సంహరించడానికి లలితాదేవి చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించింది. శ్రీవిద్య అనబడేటువంటి బాల నవాక్షరి పంచదశి షోడశీ మంత్రరూపిణే లలితాదేవి. పద్మపురాణం లలితాదేవిని గురించి వర్ణిస్తోంది. పద్మపురాణంలో విశ్వానికి అతీతమై క్రీడించు మహాశక్తి కాబట్టి లలిత అని వర్ణించబడింది. రాక్షస సంహారానికి దేవతల ప్రార్థనను మన్నించి చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిన జగజ్జన్ని లలితాదేవి. ఈ లలిత మూలమంత్ర కవచాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడే పఠించడం జరిగింది. ఈ కవచం అత్యంత శక్తివంతమైనది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మనం నిజ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. విద్యా సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఈ విధంగా వ్యాపార సమస్యలు, అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. ఈ సమస్యలన్నిటికీ ఒకే పరిష్కారం ఈ లలితా మూలమంత్ర కవచం. జగన్మాత అయినటువంటి లలితాదేవి అనుగ్రహం ఉంటే అన్ని కోరికలు తీరి సుఖ సంతోషాలు కలుగుతాయి. కాబట్టి శ్రోతలందరూ కూడా ఈ కవచాన్ని ప్రతిరోజు వినండి. అలాగే మీకు వీలైనన్ని సార్లు ఈ కవచాన్ని చదువుకున్నట్టయితే అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి లలితా పరాభట్టారిక అనుగ్రహం లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఓం అస్య శ్రీ లలితా కవచస్తవరత్నస్య మంత్రస్య ఆనందభైరవ ఋషిః అమృత విరాట్ ఛందః శ్రీ మహాత్రిపురసుందరీ లలితా పరాంబా దేవతాః ఐం బీజం హ్రీం శక్తిః శ్రీం కీలకం మమ శ్రీ లలితాంబా ప్రసాద సిద్ధ్యర్థే శ్రీ లలితా కవచస్తవరత్నం మంత్రజపై వినియోగః. ధ్యానం. శ్రీ విద్యాం పరిపూర్ణ మేరు శిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూత జననీం మంచే శివాకారకేః కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మవిద్యాం భజేహే. లమిత్యాది పంచపూజాం కుర్యాత్. లం పృథ్వీతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై గంధం సమర్పయామి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై పుష్పం సమర్పయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై ధూపం సమర్పయామి. రం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దీపం సమర్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై అమృతనైవేద్యం సమర్పయామి. పంచపూజాం కృత్వా యోనిముద్రాం ప్రదర్శ్య.
అధ కవచం. కకార పాతు శీర్షం మే ఏకార పాతు ఫాలకం ఏకారశ్చక్షుషీ పాతు శ్రోత్రే రక్షేల్లకారకః హ్రీంకార పాతు నాసాగ్రం వక్త్రం వాగ్భవసంజ్ఞికః హకార పాతు కంఠం మే సకారస్కందదేశకం కకారో హృదయం పాతు హకారో జఠరం తథాః అకారో నాభిదేశం తు హ్రీంకార పాతు గుహ్యకం కామకూటः సదా పాతు కటిదేశం మమైవ తు సకార పాతు చోరు మే కకార పాతు జానునీః లకార పాతు జంఘే మే హ్రీంకార పాతు గుల్భకౌ శక్తికూటం సదా పాతు పాదౌ రక్షతు సర్వదాః. మూలమంత్రకృతం చైతత్కవచం యో జపేన్నరః ప్రత్యహ నియతః ప్రాతస్తస్య లోకావశం వదాః. ఇది బ్రహ్మకృతం శ్రీలలితా మూలమంత్రకవచం సంపూర్ణం. మీరు కూడా ఈ కవచాన్ని ప్రతిరోజు వినండి. లలితాదేవి అనుగ్రహం వల్ల మీకు మీ కుటుంబానికి సకల శుభాలు కలిగి వంశవృద్ధి కలుగుతుంది. మీ వంశంలో ఎటువంటి అనారోగ్యాలు కానీ, ఆపదలు కానీ, అలాగే ఎటువంటి అశుభాలు కానీ కలగవు. ఈ ఈ కవచాన్ని ప్రతిరోజు తప్పనిసరిగా వినండి. స్వస్తి.